మిత్రులారా, Tirupathi Rao యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయగలరు. భగవంతుని భక్తి మార్గంలో ప్రహ్లాదుడు చెప్పిన 9 అంశాలు. sravanam, keerthanam, విష్ణు smaranam, padasevanam, archanam, vandanam, dasyam, sakhyam, atmanivedanam. ఇది sravanam, భగవంతుని మహిమలను వినడం. keerthanam, భగవంతుని కీర్తిని గానం చేయడం. smaranam, భగవంతుని స్మరించడం. padasevanam, భగవంతుని పాద పద్మాలను సేవించడం. archanam, పుష్పాలతో భగవంతుని అర్చించడం. vandanam, భగవంతునికి నమస్కరించడం. dasyam, భగవంతునికి సేవకుడిగా ఉండడం. sakhyam, భగవంతునికి బిడ్డగా సంబంధాన్ని ఏర్పరచుకోవడం. atmanivedanam, భగవంతునికి తనను సమర్పించుకోవడం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.